బీసీ స్థానిక సంస్థల ఎన్నికల విజేతలకు అభినందనలు. పార్లమెంట్లో తొమ్మిదవ షెడ్యూల్ ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన మరియు బీసీ సాధికారతపై అఖిల భారత బీసీ సమైక్య నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధన సమితి ఈరోజు ముఖ్య అతిథిగా శ్రీ జస్టిస్ ఈశ్వరయ్య గారు, ఏఐబిసిఎఫ్ జాతీయ అధ్యక్షుడు టి చిరంజీవులు, ఐఏఎస్ చిరంజీవులు, డాక్టర్ విసాధరన్ బాలరాజు, గౌరవ అతిథిగా ప్రొఫెసర్ డాక్టర్ విజయ భాస్కర్, గంగాధర్, వేణు, శ్రీకాంత్, వెంకన్న పాల్గొన్నారు. A I B C F, B C I F, B C P F, S C, S T, B C J A C. మనం బీసీ జనాభా కోసం ఏకాగ్రతతో పోరాడాలి. బీసీ పులే భవన్ రిజర్వేషన్ల వివరణాత్మక సర్వే విద్య, residential school, degree hostel, study circle fee reimbursement, ఆర్థిక మద్దతు, సహకార సంఘాలు, ఎంటర్ప్రెన్యూరిషన్ ఎండోమెంట్ విధానం, నైపుణ్యాభివృద్ధి, సమాజవారి పథకాలు, సామాజిక సాధికారత, రాజకీయ సాధికారత పాలన, బీసీ ఉద్యోగులు సంక్షేమం, కేంద్ర ప్రభుత్వ పథకాలు, పరిపాలన అధికారులు, చిరంజీవులు ఆర్థికంగా ఓసీ వాటా గురించి మాట్లాడారు. అన్ని రంగాలలో సామాజిక రాజకీయ ఆధిపత్యం, నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఆట విఫలమవడానికి బీజేపీ మరియు కాంగ్రెస్ ఆడుతున్నాయి. దానిని గుర్తించాలి మరియు అన్ని బీసీలు బలంగా మరియు ఐక్యంగా పోరాడాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్ల కంటే సాధించడానికి ప్రాథమిక హక్కుల గురించి జస్టిస్ ఈశ్వరయ్య మాట్లాడారు. న్యాయ వ్యవస్థలో అన్యాయం ప్రబలంగా ఉంది. జట్ల చేరిక నుండి బీసీలను రక్షించాడు. బీసీ కుల వివక్షలు, రాజకీయ రిజర్వేషన్ల, ప్రైవేట్ రిజర్వేషన్లు, కేంద్ర పాఠశాలలు, రాజ్యాంగ స్థితి, ఎన్బీసీ చైర్మన్ విఈ బీసీల సమస్యల గురించి తెలుసుకున్నాను. మండల్ కమిషన్ అంటరానితనం, మానవ అక్రమ రవాణా, ఈడబ్ల్యూఎస్, ఎన్ఓసీలు మోసం మరియు చట్ట నియమాలకు విరుద్ధం. జోడో యాత్రలో జాతి భావాలను జనాభాతో సమానంగా పెంచుకోవాలని మేము రాహుల్ను అభ్యర్థించాము. కామారెడ్డిలో రాహుల్ రాజకీయ విద్య మరియు ఉపాధిలో నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారం ప్రకటించారు. స్థానిక సంస్థల రిజర్వేషన్ల బీసీ సంఘాలు రిజర్వేషన్ల కోసం పోరాడాయి. ఎంబీసీ రిజర్వేషన్లు, కుల ధృవ పత్రాలు, క్రిమిలేయర్ ఇరవై ఏడు శాతం ఓసీ సంగ్రహణకు అర్హమైనవి. రెండు వేల పద్దెనిమిది ఏఐబిసిఎఫ్ స్థాపించబడింది. నలభై రెండు శాతం రిజర్వేషన్లను తొమ్మిది షెడ్యూల్లో చేర్చాలి. రాజ్యాంగ హక్కు బీజేపీపై ఒత్తిడి పెరగాలి. రిజర్వేషన్లను యాభై శాతం పరిమితికి మించి పెంచడానికి ఆర్డినెన్స్ వర్గీకరణ తప్పనిసరి.
బీసీ మూమెంట్ అన్నది ఆల్ ఇండియాలో స్టార్ట్ అయింది. నార్త్ ఇండియాలో కూడా చెప్పుకోదగ్గట్టు ఈరోజు తెలంగాణ బీసీ మిత్రులందరూ చేస్తున్న యాజిటేషన్కు ఒక అవగాహన అన్నది ప్రపంచమంతా, అంటే మన ఇండియాలో ఒక అవగాహన పెరిగింది. ఈ ఎలక్షన్ ద్వారా కానీ మనకు కనీసం ఒక ట్వంటీ పర్సెంట్ మనం అధికంగా సీట్లు సంపాదించడం కూడా మనకు ఒక అంటే సపోర్ట్గా, ఈ ఉద్యమానికి సపోర్ట్గా భావించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉద్యమాన్ని ఇలాగే కొనసాగిస్తే డెఫినెట్లీ మనం మన నలభై రెండు శాతమే కాదు, యాభై ఆరు పర్సెంట్ మన మన జనాభా ప్రకారం మనకు రావాల్సిన రిజర్వేషన్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కడ మనం ఇందులో నిరుత్సాహపడకుండా అందరం కలిసికట్టుగా, అంటే బీసీ ప్రజలందరికీ రెక్కాడితే డొక్కాడని పరిస్థితిలో ఉంటుంది. అందరూ డబ్బులే పెట్టాల్సిన అవసరం లేదు, వారి సమయాన్ని వారి యొక్క శక్తిని కూడా ఇస్తే ఈ ఉద్యమాన్ని మనం ముందు తీసుకుపోవచ్చు. అలాగే డెఫినెట్లీ మనందరి సహకారంతో ఈ రిజర్వేషన్ సాధనని మనం సాధించగలుగుతాం. కాబట్టి అందరం కలిసిపోదాం, కలిసి పనిచేద్దాం. తద్వారా మనం ఈ రిజర్వేషన్ సాధించే విధంగా ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.
Thank you.